ఇప్పుడు నేనేం సపోర్ట్ అంటే ఎందుకు నన్ను ఎందుకు ఈ రాత్రి పోలీస్ స్టేషన్ ఎందుకు పిలుస్తారు చెప్పండి? ఇప్పుడు ఎందుకు పిలుస్తారు? మరి నేను ఏమంటున్నా, నేను ఇప్పటిదాకా గో బ్యాక్ అనే కాల్ కూడా చేయలే ఇక్కడ. బహుశా మీరు చూసిండ్రో లేదో నాకు తెలియదు. నేను ఇప్పటిదాకా ఎక్కడ గో బ్యాక్ కాల్ చేయలేదు. లాస్ట్ 2-3 డేస్ నుంచి ఆల్ ఛానల్స్ మాట్లాడుతున్నాము, తిరుగుతున్నాము, అన్ని తిరుగుతున్నా. ఎక్కడన్నా మీ వాళ్ళకి ఎవరైనా నేను గో బ్యాక్ అనే కాల్ అనేది ఎక్కడ ఉందా? అది ఏం ఆధారం లేకుండా ఉట్టిగా అనవసరంగా ఎందుకు? లేదంటే పొద్దున్న లేచి నేను మళ్ళీ దండకం చదివినట్టు చదువుతుంటే మళ్ళీ అది జవాబు ఇచ్చుకోలేక ఇబ్బందిలో పడతారు. ఎందుకు నేను చెప్తున్నా, ఇందాకనే చెప్తున్నా మీకు, లేనితోటి ఉట్టిగా అనవసరంగా పెట్టారు. ఇప్పటికే పెట్టారు. ఇప్పటికే వాళ్ళు తాగుబోతులు 1000 2000 ఇస్తే తాగి పంటరని ఏమేమో మాటలు మాట్లాడుతారు వాళ్ళు. ఇవన్నీ కలిపి మళ్ళీ ఇదో పంచాయతీ ఎందుకు? దాంతోనే తలకాయ పట్టుకుంటారు వాళ్ళు ఇప్పటిదాకా. రజాకారులు అంటున్నారు వాళ్ళు, ఊంచింది తింటాను తిన్నారు అంటున్నారు వాళ్ళ సంఘాల ప్రెసిడెంట్లు, అవే మాట్లాడుతున్నారు. మళ్ళీ దాంట్లో ఇదొకటి యాడా దానికి అని కాల్ ఇచ్చిన అనుకో, తీసుకపోతే ఎస్ మీకు ఎస్ మీ కాల్ ఇచ్చిన మీరు నేను ఇచ్చిన కాబట్టి ఒక పలానా దగ్గర మీరు మాట్లాడారు అన్నప్పుడు దానికి చలో మీరు మీ డ్యూటీ మీరు చేస్తారు. నేను కూడా అప్పుడు ఆబ్జెక్షన్ చేయ కదా. నేను ఏం దాంట్లో ఏం రోల్ లేనప్పుడు మీరు అనవసరంగా ఇప్పుడు ఈ రాత్రి నన్ను రమ్మనుడు ఏంది అనేది నాకు తెలుస్తుంది అంతే. అది మీరే మాట్లాడండి, మీరు మాట్లాడండి, ప్లీజ్ మాట్లాడండి. మీ వాళ్ళు కావాలంటే కూర్చుంటారు. యా చెప్పండి ఒకసారి ప్లీజ్. రైట్, ఓకే రండి బ్రదర్, కూర్చోండి లోపల బయట నిలబడి. యా ఏమన్నా ఓకే.
చెప్పినాం సార్కి, ఓకే అన్నాడు. రేపైతే మీరేం ఇన్వాల్వ్మెంట్ లేదు కదా.
అరే ఉంటే నేను రైట్ దిగు లోపలికి వస్తావా?
ఒక ఫోటో మీతో పాటు ఒక ఫోటో దిగి వెళ్తాం.
లోపలికి రాండి బ్రదర్ మీరు.
ఎందుకు?
లోపలికి వచ్చి మళ్ళీ లోపల దాకా
సరే మా వాళ్ళు కూడా ఫోటో తీసుకుంటారు.
దిగు బొమ్మ.
దా ఇట్లా బయటకు వెళ్తారా?
ఉండండి ఉండండి, అట్లొద్దు, మాకు మేము వచ్చిపోయినాం అన్నట్టు అంతే. మళ్ళీ
రాలేకాడికి వస్తుంది అన్న మళ్ళీ మేము
నిల్చో
మీరు రాలేదన్నారు కదా,
రాలేదన్న
ఆల్రెడీ కదా
అదే మేమే పెడతాం వీడియో.
అన్న దండం పెడతాను, ఆ పని చేయకన్నా.
మేము
ఏదో చిన్న ఉద్యోగస్తులు మాకెందుకన్నా అవన్నీ.
మీ పేరు అన్న జర డీటెయిల్స్ కూడా తీసుకొని వచ్చాం. మీ వివరాలు,
మా వివరాలు తెలియదా?
పూర్తి వివరాలు
అంత తెలియందే ఈ దాకా వస్తారా మీరు?
మాకు కావాలని చెప్తారు. అంటే మళ్ళా మేము వచ్చినామా లేదా, డీటెయిల్ తీసుకున్నామా లేదా అని మా కోసం.
ఇప్పుడు దాకా వస్తాను, ఇప్పుడు దాకా వస్తాడు టీవీ స్టూడియోలో
ఇప్పుడు ఇంతకుముందే అంటే అట్లా వచ్చి ఒక ఇద్దరు నిమిషాలు నేను ఆఫ్ చేసి వస్తున్నా. నేను అయిపోయినాక కూడా ఆడనే కూర్చొని ఉన్నా. చంపుతారు కదా, అలా కూడా కావాలి కదా ఇప్పుడు దాంట్లో.
గట్టిగా ఇస్తారు, గట్టిగా టీవీలో గట్టిగా.
చాలా సఫర్ అవుతుంది భయ్, చాలా సఫర్ అవుతారు. మనం చెప్తే చేసేది కాదు కదా అది.
Sorry.
Satyanarayana, Mucherla Satyanarayana, former minister.
daddy అన్న,
Okay, మా ఫాదర్
daddy అన్న.
ఇది ఏంటన్నా, అంటే సభ ఉందా?
సంగంరెడ్డి సత్యనారాయణ. అయిపోయింది అది. రవీంద్ర భారతిలో సీతకు వచ్చింది.
అన్న మీ ఏజ్ అన్న? ఏజ్
ఇస్తలేదు అదే 40.
ఒకటి.
సార్.
ఎంత అనిపిస్తుంది?
ఓకే సార్, మంచి
32 అనిపిస్తుందా?
అందుకే అడిగిన అన్న, మీది ఏమన్నా అంటే పోస్ట్ ఉందా?
జాబ్ అండి.
ఆక్యుపేషన్ అంటే పోస్ట్
నా మేము ప్రెసిడెంట్ తెలంగాణ, ఏ పార్టీ లేదు, ఆర్గనైజేషన్ అంతే.
పార్టీలో ఏదో ఒకటి ఉంటుంది కదా.
డాక్టర్ పృథ్వీరాజ్ రాసుకోరా? Doctor S Prithviraj.
ఎవరేం చేసినా త్వరగా త్వరగా ఎవరేం చేసినా త్వరగా చేస్తారు.
అన్న ఫోన్ నెంబర్ ఒకటి చెప్పండి అన్న. ఫోన్ నెంబర్ అన్న.
9394059999.
Okay అన్న, thank you.
Right, thank you. మీ అంత ఇక్కడేనా?
వీడియో రాని, ఆ వీడియో తీరా అది తీసి మళ్ళీ ఆడియో పెట్టి.
వీడియోనా? పెట్టకు వదిలేసి.
ఈ సార్ మా చిన్న ఎస్ఐ సార్.
అచ్చా అచ్చా, Okay okay.
ఇన్స్పెక్టర్.
ఏంటంటే ఆయనకి ఏం కావాలంట?
లేదు, వీరేష్
వీడియో ఏం కావాలి?
సార్ ఫుల్ కోఆపరేట్ చేస్తున్నారు.
ఒక్క నిమిషం.
సార్ అయిపోయిందని చెప్పేసారు అట్లే.
అవునవును,
సార్ ఏమంటున్నాను, నేను దానికి పిలుపుని కదా, నాకు సంబంధం లేదు అని అంటున్నాను.
ఓకే.
ఇంతేనే సార్, మీరే
మనకు లిస్ట్ వచ్చింది కాబట్టి మనం తీసుకొని
ఒక్కసారి లిస్ట్ ఉన్నారు కాబట్టి మీరు వచ్చి మాట్లాడు.
సార్.
పోతున్నాం అంతే.
పెద్ద ఏం లేదు, చిన్న ఆఫీసర్స్ ఉంటారు వాళ్ళు.
మీకే మీకే
అదే అదే మీరు కన్వే చేయండి.
అంటే ఇంతకుముందు వచ్చిన వాళ్ళు మళ్ళీ మాట్లాడిపించిండ్రు, వాళ్ళతో
మంచి మంచిది మంచిది సార్.
మీ దగ్గరికి వచ్చారా ఆల్రెడీ?
మాట్లాడిపించిండ్రు, వచ్చిండ్రు, మాట్లాడిపించిండ్రు. నేను డ్రెస్ షార్ట్ మీద ఉన్నాను, మళ్ళీ డ్రెస్ వేసుకున్నా, మళ్ళీ మాట్లాడిండ్రు.
అది సెంట్రల్ అది సెంట్రల్ వచ్చిపోయాడు ఇంతకుముందు.
చెప్తే మీరు హయ్యర్ ఆఫీసర్స్ మాట్లాడండి, మీరు వారు కాదు అని అంటే అప్పుడు మీ ఇష్టం అని నేను వాళ్ళతో కూడా మాట్లాడినా, ఇవన్నీ చెప్పినా.
సెంట్రల్ వచ్చి మాట్లాడిపోయారు. మీరు సౌత్ ఈస్ట్ మీకు ఎట్లా చెప్పేది?
అనవసరంగా నేను నన్ను ఎందుకు మాట్లాడిపిస్తారు పొద్దుగా లేచి?
వచ్చినాం సార్.
వచ్చారు.
అది ఎక్కడ ఇన్వాల్వ్మెంట్ ఉంటే నేనే వస్తా కదా.
సార్ కొన్ని వచ్చి లొకేషన్ ఇచ్చారు. మాకు పేర్లు ఇచ్చారు సార్.
చెప్తే వాళ్ళు సరే తర్వాత అని వదిలేసిండ్రు, వాళ్ళ ఫోటో తీసుకున్నారు.
మా లిస్టులో 6వ నెంబర్ నుంచి 15 నెంబర్ వరకు ఈ సార్
రావడానికి కారణం మీకు అర్థమై ఉంటుంది. ఇక దానికి
నేను
5 మంది దాంట్లో లిస్ట్ 15.
మేము అంటే మాకు ప్రకారమే ఫాలో అయినాం.
మేము అప్పచెప్పి
చూపించిండ్రు, వాళ్ళు కూడా చెప్పిర్రు, వాళ్ళు కూడా అదే చెప్పిండ్రు.
వాటర్ బాటిల్ కొనుక్కొని ఎవరు లేరు మా దగ్గర ఆఫీసర్స్, మేము ఇద్దరమే వచ్చినాము.
చెప్పిన తర్వాత నేను అదంతా చెప్పినాక మళ్ళీ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని వచ్చి ఫోటో తీసుకొని పోయినారు, వచ్చినట్టుగా ఫోటో తీసుకొని పోయినారు.
మీ బండి టూ వీలర్ మీద వచ్చినాము.
ఇక అయినా కానీ
సరే, ఒకటి గారు కూడా వచ్చారు.
హలో అండి, అదే నేను పృథ్వీరాజ్ యాక్చువల్గా ఈ కాల్ ఇచ్చింది నేను కాదు, నాకు ఇన్వాల్వ్మెంట్ కూడా లేదు. నేను ఎక్కడ కూడా లాస్ట్ 3-4 డేస్ నుంచి కూడా నేను ఎక్కడ కూడా ఏం దీని గురించి ఏం స్టేట్మెంట్ ఇవ్వాలి.
లిస్ట్లో మీ పేరు ఉంది కదా, అందుకని
మరి ఎందుకున్నదా మరి వాళ్ళు ఎందుకు పెట్టిర్రు ఇప్పుడు ఆ చిన్న మిస్టేక్ తోటి ఇప్పుడు నాకు ఎందుకు ఒక ఆయుధం ఇస్తారు ఉట్టిగా అని నేను అన్నా, నేను రిక్వెస్ట్ చేసిన, అది కాదు అంటే నేను నాకు వచ్చడానికి ఏం లేదు కానీ ఉట్టి అనవసరంగా ఇప్పుడు పొద్దున్న లేస్తే
కలిసిపోదు సార్. ఏసీపీ సార్ ఉన్నాడు, కలిసిపోయి కూర్చో అంతే, ఏం లేదు.
అదే అదే సార్, సార్ ఒక మాట ఇదే కన్వే చేయండి సార్. సార్ ఏం పెద్ద ఏం లేదు, మేము ఇంతగానో
నాకు అది ఎట్లుంటుంది అంటే లిస్ట్ పడేస్తారు మాకు, మీకు తెలియందే అని చెప్పుకుంటే ఆ లిస్ట్లో మేము ఇట్లా టచ్ చేసినామని అట్లా ఒక మాట కూర్చుంది
అదే అదే నేను సరే మీ ఇష్టం, మీ ఇష్టం, నాకేం ప్రాబ్లం లేదు,
కూర్చోండి సార్ ప్లీజ్.
ఏం లేదు సార్, ఏం పెద్ద దాంట్లో ఏం లేదు.
మీ ఇష్టం.
లోకల్
లేదు మీ ఇష్టం, నాకేం లేదు. కానీ నేను చెప్పలేదు, నేను నా సంగతి నా తరఫుకే నేను చెప్పేది చెప్తాను అంతే.
అంతే, ఏం లేదు, జస్ట్ అదే.
నిజమా? మా తెలియదు సార్ రూలు, మాకు చెప్తలేరు. Okay sir, done sir. కూర్చోండి, మధ్య వచ్చి. Okay sir, done sir. No no.
బండి తీసి వెనకొచ్చు.
Okay.